యుక్రెయిన్ను చర్చలకు వచ్చేలా చర్యలు చేపట్టాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికాను కోరారు. ఫాక్స్ న్యూస్ జర్నలిస్ట్ టక్కర్ కార్ల్సన్తో జరిగిన ఇంటర్వ్యూలో పుతిన్ ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాల్ స్ట్రీట్ జర్నల్ రిపోర్టర్ అప్పగింతకు సంబంధించిన అంశంలోనూ చర్చకు తాము సిద్ధంగా ఉన్నట్లు పుతిన్ తెలిపారు. ఆ రిపోర్టర్ దేశద్రోహానికి పాల్పడినట్లు రష్యా ఆరోపిస్తుంది. అయితే అతన్ని వదిలేయాలంటే జర్మనీలో ఉన్న తమ ఏజెంట్ను విడిపించాలని పుతిన్ అమెరికాను కోరారు. యుక్రెయిన్ కొత్త ఆర్మీ చీఫ్గా జనరల్ ఒలెగ్జాండర్ సియాస్కి నియమితులయ్యారు. ప్రస్తుత జనరల్ వలేరీ స్థానంలో యాభై ఎనిమిదేళ్ల ఒలెగ్జాండర్ని ప్రెసిడెంట్ జెలెన్స్కీ నియమించారు. ఈ మార్పు గురించి కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. వాటిని దేశ అధ్యక్షుడి కార్యాలయం తొలుత ఖండించింది. అయితే తాజాగా యుద్ధ వ్యూహంలో మార్పు రావాలంటూ జనరల్ వలేరీ టెలిగ్రామ్లో ఓ సందేశాన్ని ఉంచడం, ఆ వెంటనే జనరల్ సియాస్కీని జెలెన్స్కీ నూతన కమాండర్ ఇన్ చీఫ్గా నియమించడం చకచకా జరిగిపోయాయి. జనరల్ సియాస్కీ ఇప్పటిదాకా యుక్రెయిన్ భూతల బలగాల కమాండర్గా ఉన్నారు. Iran supreme leader Ayatollah Ali ఖమేనీపై tech దిగ్గజం మెటా కఠిన చర్యలు తీసుకుంది. ఆయన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలను తొలగించింది. తమ కంటెంట్ విధానాలను పదే పదే ఉల్లంఘించినందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ముప్పై ఏళ్లకు పైగా ఇరాన్లో అధికారంలో ఉన్న ఖమేనీకి ఇన్స్టాగ్రామ్లో యాభై లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇరాన్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్పై ఆంక్షలు ఉన్నాయి. అక్కడి ప్రజలు వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్స్ ద్వారా ఈ మాధ్యమాలను ఉపయోగించుకుంటున్నారు. గడిచిన ఏడాది కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. యూరోపియన్ యూనియన్కు చెందిన కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు నమోదైన ఉష్ణోగ్రతల ఆధారంగా ఈ విషయాన్ని నిర్ధారించారు. తుఫాన్లు, కరువు, కర్చీచులతో అన్ని ప్రాంతాల్లోనూ వాతావరణ మార్పులు చోటు చేసుకున్నాయి. ఎల్నినో కారణంగా సముద్రాలు వేడెక్కాయి. గ్లోబల్ రికార్డుల ప్రకారం రెండు వేల ఇరవై మూడు హాటెస్ట్ ఇయర్గా రికార్డయింది. మధ్యధరా ప్రాంతం నుంచి ఐరోపాకు వలసబాటు పట్టిన సుడాన్ వాసులు పదమూడు మంది సముద్రంలో మునిగి దుర్మరణం పాలయ్యారు. వారు ప్రయాణిస్తున్న చిన్నపాటి లోహ పడవ టునీషియా తీరానికి సమీపంలో గురువారం నీట మునిగి ఈ దారుణం చోటు చేసుకుంది. ఈ ఘటనలో మరో ఇరవై ఏడు మంది గల్లంతయ్యారు. ఈ ప్రమాదం నుంచి ఇద్దరు వ్యక్తులను టునీషియా తీరరక్షక దళం రక్షించినట్లు స్థానిక అధికారులు వెల్లడించారు.